హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అన్వాడ శ్రీనివాసన్ న్యాచురల్ మట్టిపొత్తల తయారీ ఈరోజు ఈరోజు మా అమ్మ మా మామ మా తమ్ముడు మా కన్నయ్య గడైతే మట్టి బటికేస్తుండ్రు ఇది ఇక్కడ మా మరిది కాదు కన్నయ్య ఆ డేట్లు దింపారు మామ అయితే వేస్తుండు యూట్యూబ్లో వైరల్ అవుతాడా ఈ మన అనేది ఆర్నెక్కేస్తాం అన్నమాట చూడండి ఫ్రెండ్స్ అక్కడ పోకనే అవి తీ మామ వాళ్ళైతే తీస్తుంటారు అనమాట అంటే ఆరునమాట ఇట్లా బయటికి వెళ్ళాలన్నమాట అట్లా

ఆరినమన్నా అయితే కుట్లల్లో పోయాలి పోసిన తర్వాత ఈ దాంట్లో గుంతలో పోయాలన్నమాట గుంతలో పోస్తే ఆరితే ఇట్లా వేయాలి

అప్పుడే ఇంతైతే తీసిండ్రు ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అన్వాడ న్యాచురల్ మట్టి పాత్ర తయారీ